హాయ్ అండి అందరికీ, హ్యాపీ వినాయక చవితి ఎవ్రీవన్. ఇది వచ్చేసి వినాయక చవితి వ్లాగ్ అనమాట. సండే రోజు అంటే ఫిఫ్త్ డే మేము వినాయకుడి మండపం దగ్గర పీటల మీద కూర్చొని పూజ చేసాము. సో నేను ఎప్పుడు అనుకుంటున్నాను వీడియోస్ పెట్టాలి పెట్టాలి అని చెప్పేసి, వీడియోస్ అయితే తీస్తున్నాను కానీ ఎడిట్ చేయడం అనేది అసలు అవ్వట్లేదు. ఇంకా లేదు ఎలా అయినా తీసేయాలని చెప్పేసి ఎడిటింగ్ చేశాను. ఇక్కడ నేను ఆ రోజు మేము చేసిన ప్రసాదాల గురించి చెప్తాను.
ఏం చేస్తున్నామా?
పులిహార, పూర్ణాలు చేసాము. సో ఇక్కడ పులిహారకు వచ్చేసి చింతపండు మంచిగా చిక్కగా గుజ్జు తీసుకొని పెట్టుకున్నాము.
ఏం పెట్టిందండి గ్యాస్ మీద?
పూర్ణాలకు ముందే పప్పు రుబ్బేసి పెట్టుకున్నాము. ఒక గ్లాసు మినపప్పుకి 1.25 బియ్యంతో వేసి ముందే వేసి పెట్టుకున్నాం. సో that ఏమవుతుందంటే కొంచెం పిండి అనేది కొంచెం పులిస్తే బాగుంటుంది అనమాట పూర్ణాలు వేసేటప్పటికి. నెక్స్ట్ మనం పూర్ణం చేయడానికి బెల్లం కావాలి కదా, ఇక్కడ బెల్లం తురుముతున్నాను. చిన్న చిన్న టిప్స్ అయితే మీకు ఇందులో ఇద్దాం అనుకుంటున్నాను. ఇవన్నీ ఆల్రెడీ అందరికీ తెలిసినవే అయి ఉండొచ్చు, బట్ నేను కొత్తగా నేర్చుకున్నవి మీకు ఇందులో ఎక్స్ప్లెయిన్ చేస్తాను.
మళ్ళీ ఇంకా ఏం చేస్తుండండి?
సో ఎప్పుడైనా చింతపండు పులుసు గుజ్జు తీసుకున్నప్పుడు మరీ పలుచగా చేసుకోవద్దు, చిక్కగానే ఉండాలి. అండ్ అందులో ఏమీ వేయకుండా బాగా దగ్గర పడే చిక్కగా అయ్యే వరకు మరగబెట్టుకోవాలి. లాస్ట్లో ఆయిల్ వేసుకోవాలి, ఉప్పు, కొంచెం బెల్లం వేసుకోవాలి. ఇక్కడైతే శనగపప్పు, కేజీ శనగపప్పు, ఇది శనగపప్పు ఉడకబెట్టేసాము. అందులో వాటర్ అలాగే ఉన్నాయి, అలాగే ఉంచేసి బెల్లం వేసేసి దాన్ని ఇంకా స్టవ్ మీద పెట్టేసి బాగా దగ్గరకు అయ్యేలాగా కలుపుతూ ఉన్నాం అనమాట. అలా కలిపినప్పుడు మిక్సీ పట్టడం ఇవన్నీ ఏం అవసరం లేదు. అలానే ఆ వాటర్ అంటే ఎక్కువ అనిపించింది నాకు వాటర్, బట్ అలాగే ఉంచి కలుపుతూ ఉంటే ఏమవుతుందంటే పాకంలాగా వచ్చి ఆ పూర్ణం అనేది ఎన్ని రోజులైనా స్టోర్ ఉంటుంది అనమాట. మీరు ఇక్కడ చూస్తే బెల్లం కరుగుతున్న కొద్దీ వాటర్ ఎక్కువ వచ్చాయి.
చెప్పుకుంటూ వేసేయమ్మ.
కలుపుతూ ఉంటే, మధ్య మధ్యలో కలుపుతూ ఉంటే పూర్ణం కన్సిస్టెన్సీ అనేది బాగుంటుంది, ఫ్లేవర్ ఉంటుంది, ఎక్కువ రోజులు స్టోర్ ఉంటుంది.
శనగపప్పు, శనగపప్పు,
నెక్స్ట్ పక్కన ప్యాన్లో పులిహోరకి పోపు వేసుకుంటున్నాము. ఆల్రెడీ పీనట్స్ పల్లీల్ని రోస్ట్ చేసి తీసి పక్కన పెట్టేసాము. నెక్స్ట్ శనగపప్పు, నెక్స్ట్ సాయమినపప్పు, తర్వాత ఆవాలు, దీంట్లోకి సన్నగా తరిగిన అల్లం కూడా వేసాము. ఇలా చిన్న చిన్న టిప్స్ నెక్స్ట్ టైం నాకు ఇది యూజ్ అవుతుంది. సో మా ఓనర్ అక్క ఏంటంటే తను వంటలల్లో ఎక్స్పర్ట్ అనమాట. అది కూడా ఆర్ట్. యాక్చువల్గా వంటలు అందరూ టేస్టీగా చేస్తారు, బట్ ఆ వంట చేసే ప్రాసెస్లో ఆ థింగ్స్ అన్నీ అరేంజ్ చేసుకోవడము, ఏది ముందు వెనక ఏది చేయాలి ఎప్పుడు ఎలా, అది కూడా ఉంటుంది కదా, అదొక ఆర్ట్ అనమాట. She very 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 perfect in that అనమాట. సో అలా నాకు కూడా నేర్చుకున్నట్లు ఉంటుంది, నెక్స్ట్ కమింగ్ జనరేషన్ కూడా యూజ్ అవుతుందని చెప్పేసి సో నేను అన్నీ క్యాప్చర్ చేసుకున్నాను.
అలా పడ్డది, అలా పడ్డది.
సో ఇక్కడ ప్యారలల్గా దాన్ని పూర్ణాన్ని చూసుకుంటూ పోపు అయితే వేసేస్తున్నాము.
బాగున్నాయి. పెట్టుకుంటాం.
ఇక్కడ తను పులిహోరకి వండే రైస్ కూడా డైరెక్ట్ ఒకటేసారి కాకుండా మన కేజీ కుక్కర్స్ ఉంటాయి, రైస్ కుక్కర్ ఉంటుంది కదా, అందులో 1 కేజీ బౌల్ ఉంటుంది కదా. సో ఈచ్ టైం 1 కేజీ రైస్ని పెట్టిందనమాట. అలా 4 టైమ్స్ 4 కేజీస్ ఆల్మోస్ట్ వండాము. చింతపండు ఉడికాక దాంట్లో అప్పుడు రాళ్ళు ఉప్పు వేసేసింది, కొంచెం ఆయిల్ వేసింది, అలాగే ఒక నిమ్మకాయ సైజ్ ఎంత బెల్లం కూడా వేసింది. అది వీడియో తీయలేదు. నెక్స్ట్ ఇక్కడ పోపునైతే మంచిగా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి. హైలో పెట్టొద్దు, లోలో పెట్టొద్దు. నెక్స్ట్ పచ్చిమిర్చిని డైరెక్ట్ కాకుండా కొంచెం మధ్యలో చీల్చి వేసుకుంటే అవి పేలకుండా ఉంటాయి అన్నమాట. నెక్స్ట్ ఎండుమిర్చి, నెక్స్ట్ కరివేపాకుని పోపులో కొంచెం వేయాలి.
లేదంటే కన్నయ్య వెళ్ళొద్దని చెప్తున్నాను నేను. వాడు వస్తే వస్తాడు, కన్నయ్య వెళ్ళొద్దని చెప్తున్నాను. కొంతమంది
అలాగే రైస్లో పచ్చిది కూడా కొంచెం వేస్తే బాగుంటుంది, ఆ ఫ్లేవర్ అనేది బాగుంటుంది.
కరెక్ట్ టైంకి ఒకసారి ఖాళీ చేశారనుకో మన గురించి అనుకుంటుంది.
నెక్స్ట్ మనకి పులిహోరకి రైస్ వండుతాం కదా, కేజీ కుక్కర్లో పెట్టామని చెప్పాం కదా, అందులో వేసేటప్పుడే పసుపు అందులోనే నీళ్ళల్లోనే పసుపు వేసేసి శనగపప్పు కూడా వేసామన్నమాట.
అన్నయ్య అన్నం టైంకి వచ్చామయ్యా, ఇంట్లో త్వరగా కూర్చోవాలి, ప్రసాదం తప్పించి బాధపడిందని వచ్చింది మనం. గిన్నె మామిడికాయ అన్నమయ్య అవి.
సో that పసుపు అనేది ఈవెన్గా కలుస్తుంది. సో అదొక టిప్ గుర్తుపెట్టుకోండి ఈసారి పులిహోర వండేటప్పుడు. పోపునైతే చక్కగా మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇక్కడ సన్నగా తురిమిన అల్లం వేసేసుకుందాం. అయితే ఇక్కడ వినాయకుడిని మా పక్కన అపార్ట్మెంట్లో ఉండేవాళ్ళు ఫ్యామిలీ పెట్టారనమాట. ఆ 9 డేస్ కూడా ఎంత బాగా సెలబ్రేట్ చేసుకున్నామో. ఇంకా టైం అవుతుంది, పంతులు గారు 8, 9కి అలా వచ్చేవాళ్ళు. ఆ టైం అవ్వగానే ఇంకెళ్ళిపోవాలి, పూజ ఉంది అని చెప్పేసి వెళ్ళిపోయేవాళ్ళు అనమాట. అప్పటి వరకు అసలు ఎవరెవరు ఎక్కడ ఏ బిల్డింగ్లో ఉంటారు, ఎక్కడ ఉంటారు ఏమీ తెలిసేది కాదు.
ఏమైనా పెడతారా? దాని మీద ఏమైనా పెడతారా? మొత్తం అంతా చిల్లుతుంది.
ఆ వినాయకుడు, ఆ గణేష్ పుణ్యం అని చెప్పేసి అందరం గ్యాదర్ అవ్వడం, సెలబ్రేట్ చేసుకోవడం, ఆ భక్తిలో ఆ మంచి ప్రసాదాలు, కమ్మ కమ్మని
పులిహోరకి టిప్స్ చెప్పండి కొన్ని. పులిహోరకి ఇప్పుడు టిప్స్ చెప్పండి.
అర్థం కాదు.
ప్రసాదాలు తినడము అంతా కూడా 9 డేస్ చాలా సరదాగా గడిచింది.
టిప్స్ ఇప్పుడు పులుసు ఎట్లా పెట్టుకోవాలి, ఎక్కడ అంటే దేనివల్ల టేస్ట్ వస్తుంది?
పిల్లలు కూడా స్క్రీన్కి ఎప్పుడు ఉండేవాళ్ళు.
మెయిన్ పులుసు నానబెట్టడం కదా.
పిల్లలందరూ గ్యాదర్ అయ్యి మంచిగా ఆడుకున్నారు, పాడుకున్నారు, చాలా చాలా బాగా ఎంజాయ్ చేశారు.
చింతపండు ఏం లేదు, కొంచెం పులుసు మంచిగా ఉడకబెట్టుకోవడమే.
ఆ 9 డేస్ కూడా ఫుల్ ఆన్ ఇంకా
బాగా దగ్గరకు ఉడకబెట్టుకొని, కొంచెం ఆయిల్
అందులో ఏం వేయకుండానే.
చాలా బాగా గడిచిపోయాయి.
వేసి ఉడకబెట్టుకొని దింపే ముందు కొంచెం బెల్లం ముక్క వేసుకోవాలి కొంచెం.
నెక్స్ట్ కరివేపాకు పోపులో.
పులుసులో.
పులుసులో దింపే ముందు ఆ ఫ్లేవర్ పులుపు మరీ పుల్లగా లేకుండా, నోటి తగలంగానే పుల్లగా అనిపిస్తుంది కదా, ఆ టేస్ట్ రాకుండా కొంచెం బెల్లం వేస్తే ఆ పులుపు అనేది ఉండదు మనకి.
ఇది ఆల్రెడీ అందరికీ తెలిసే ఉంటుంది, బట్ మేము ఎలా చేసామనేది ఒకసారి నాకు ఫర్దర్గా ఎప్పుడైనా చేయాలంటే గుర్తుగా ఉంటుందని చెప్పేసి 1 by 1 నేను వీడియో తీసుకున్నాను.
బాగా దగ్గర పడ్డదాకా ఉడికియాలి.
నేనైతే అట్లా ఉడికిస్తాను, ఉడికియాలి.
అండ్ ప్రతీది కూడా ఒక ప్రాపర్ వేలో చేయడం అనేది
ఇది ఉడికితే తాలింపు పెట్టుకోవాలి.
ఉప్పు దించినాక వేసుకోవాలి.
నాకు అది బాగా నచ్చుతుందన్నమాట.
వేయాలి కానీ నేను మర్చిపోయాను.
So she'll organize it very clearly and cleanly.
అంటే బాగా వెళ్తే కొంచెం లేట్ అయింది.
ఉడకడం లేట్ అయింది మళ్ళీ.
కరివేపాకు కావాలంటే పచ్చి కరివేపాకు వేసుకోవచ్చు.
అండ్ ఇక్కడ వంటలు చేసేటప్పుడు ఎప్పుడైనా కూడా ఇంకొకటి గుర్తుపెట్టుకోండి. మేము ఈ పూజ అయిపోయాక అంటే ఫిఫ్త్ డే రోజు మేము గణేష్ పూజ చేయించుకున్నాక లాస్ట్ డేకి ముందు అన్నదానం కూడా చేయించాము. సో అన్నదానం చేసేటప్పుడు కూడా వీడియోస్ తీశాను నేను, నెక్స్ట్ వీడియోలో పెడతాను అవి. అక్కడ కూడా మేము అంటే బయట వాళ్ళు ఎవరిని తీసుకురాలేదు వంట చేయడానికి. మేము అందరం చాలామంది ఉన్నాం కదా, అందరూ ఒక తలా ఒక చెయ్యేశారు, ఒకరు కట్ చేయడం అదంతా
అందులో పావు కేజీ వేసారా? వేసారు. నేను మరి ఏం వేయలేదంటారు ఏంది మరి?
ఇప్పుడు వేసా, దింపే ముందు వేసానా?
హెల్ప్ చేశారు. సో అలా మేము ఈజీగా ఆడతా
దింపే ముందు వేసారా?
ఇది ఆయిల్ ఖాళీగా ఉంది ఇంట్లో.
పడతా 3 అవర్స్లో చేసేసాం అనమాట.
ఇప్పుడు తాలింపు చేసేసాక ఇందులో పైన
అది కూడా నెక్స్ట్ వీడియోలో పెడతాను, ఎలా చేసాము ఏంటి అనేది.
ఆహా, కాదు.
ఏం వేయలేదంటే ఈ తాలింపు వేయలేదు కదా, నేను తాలింపు నూనె పోసేస్తా.
ఇప్పుడు ఈ మిరియాలు ఇవన్నీ పోపులేయరా?
అల్లం తురుము వేసాం కదా, అది కూడా చక్కగా ఫ్రై అయిపోవాలి.
పులుసులేయరా? ఓన్లీ నూనె ఒకటే వేస్తారు. నూనె ఒకటేసి ఉడకబెడతారు.
యాక్చువల్గా పల్లీలు ఎందుకు ముందే వేసి
మిరియాలు వేసావుగా,
అవును.
తీసామంటే పోపు ఎక్కువ కాబట్టి ఆ ఎక్కువ క్వాంటిటీ అందులో వేస్తే మళ్ళీ అవి సరిగ్గా ఫ్రై అవుతాయో అవ్వవు అని చెప్పేసి
ఓకే, మిరియాలు వేయరు అయితే మీరు.
దద్దోజనంలో వేస్తాను.
ముందే ఫ్రై చేసి తీసి పక్కన పెట్టుకో.
దద్దోజనంలో కూడా బాగుంటుంది.
మామూలుగా అలా వేయడం వల్ల ఏంటంటే పల్లీలు కూడా క్రంచీగా ఉంటాయన్నమాట.
దద్దోజనంలో మిరియాలు
పూర్ణం కన్సిస్టెన్సీ అయితే ఇంకొంచెం టైం పడుతుంది, మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి, చూసుకోవాలి.
కలపనా?
అది పూర్ణంకి కాబట్టి మరీ మెత్తగా అవ్వాల్సిన అవసరం లేదనమాట, కొంచెం అక్కడక్కడ పలుకు పలుకున్నా కూడా బాగుంటుంది.
ఏం వేసారు ఇందులో?
పసుపు వేసి పెట్టేసి
సో ఈ ఆల్రెడీ 2 బౌల్స్ అయింది రైస్, ఇది ఇంకొకసారి పెడుతున్నాం అనమాట.
పసుపు, శనగపప్పు. పప్పులు అవసరం లేదా మనకి పసుపు?
అందులోనే పసుపు వేసాము అండ్ శనగపప్పు కూడా వేసాము.
అంటే నేను వేయను ఎప్పుడు.
కొంచెం లైట్గా ఆయిల్ కూడా వేసుకోవచ్చు, ఉప్పు కూడా వేసుకుంటే ఓకే. అంటే చూసుకోవాలి మళ్ళీ అన్ని సార్లు వేస్తే ఇబ్బంది అవుతుంది.
ఇప్పుడు అందులో ఉప్పు, నూనె అంతేగా, ఏం లేవుగా?
ఇప్పుడు ఇక్కడ పులుసు ఉంది కదా, ఇప్పుడు ఇక్కడ మీరు రైస్ చూస్తుంటే అది 4
గల్లులు వేసా కావాలని,
కరిగిందా?
టైమ్స్ రైస్ కుక్కర్లో ఉడికించిన రైస్ అనమాట.
గల్లులు ఉప్పేసా. నువ్వు ఆ చిన్న బాక్స్ ఒకటి ఎక్కువైంది.
చల్లారుతుంది, మళ్ళీ వేసాం, మళ్ళీ చల్లారుతుంది, అంటే అలా 4 టైమ్స్ వేస్తే రైస్ కూడా ఈవెన్గా వచ్చింది. ఇప్పుడు ఇందులో పులుసు కలిపేసుకోవాలి. అది కలిపేటప్పుడు కూడా ఎలా అంటే
అది కూడా పడుతుంది అనిపిస్తుంది నాకైతే. అది కూడా పడుతుంది అనిపిస్తుంది.
గరిటని ఇలా కొంచెం స్లైట్గా పట్టుకోవాలన్నమాట.
మిరి మాది ఇంకా పులుపు ఉంటుంది, కానీ మాది పక్కన పాకరు లేదు.
అంటే దాన్ని ఎలా అంటారు, మామూలుగా పట్టుకోవాలి, స్ట్రైట్గా పట్టుకోవద్దు, కొంచెం స్లాంటింగ్ లాగా పట్టుకోవాలి.
అట్లా ఎండిపోయినట్టుంది. మా సంగీత ఇచ్చింది నాకు మంచిగా అనిపించలే.
లేదంటే అన్నం మధ్యలో బ్రేక్ అవుతుంది. కొంచెం ఇలా జల్లు జల్లిగా పట్టుకొని కలుపుకోవాలి. నెక్స్ట్ పోపు పులుసు రెండు కలుపుకుంటూ చూసుకోవడం బెటర్.
ఏం కావాలి నీకు? మా అమ్మ ఏం కావాలి?
అంతా ఒకటేసారి వేయకుండా ఉన్నా కూడా అవి పాడయ్యే కాదు కాబట్టి 1 వీక్ వరకు సేఫ్గానే ఉంటాయి, 1 వీక్ 10 డేస్ వరకు.
ఒకేసారి ఒకసారి
సో జాగ్రత్తగా చూసుకుంటూ కొంచెం కొంచెం మిక్స్ చేసుకోవాలి.
పులుసు సరిపోయితే ఉంచుకుందాం.
మేము యాక్చువల్లీ 3 kgs అనుకున్నాము, బట్ లేదు ఇంకొంచెం ఎక్కువే చేద్దాము, 4 kgs Sunday కదా పిల్లలందరూ వస్తుండొచ్చు అని చెప్పేసి ఎక్కువ క్వాంటిటీనే చేసాము.
పసుపు నాకు ఇంకా నీళ్ళుంచి వేరే దాంట్లో మార్చాను, ఇంకో గిన్నెలో పోసాగా. ఆ నీళ్ళు మూడు మూడు గిన్నెలు పెట్టేసా.
దీని మధ్య మధ్య
నీళ్ళల్లో అట్లా
అటు తేలాలి, తేలితే నురుగు ఇట్లా గుల్ల వస్తుంది అనమాట. అంటే పిండి కరెక్ట్గా ఉన్నట్టు. బియ్య పిండి ఎక్కువ ఉందనుకో.
ఎంత పోసారు ఇది పప్పు గ్లాసు?
30 కిలో అనుకో, ఒకటికి ఒకటి బావు.
ఒకటికి
నువ్వు వీడియో చేసినప్పుడు నేను చెప్తాను అన్నీ.
రెడీగా ఉంది. లేదంటే కొంచెం బియ్యం ఎక్కువైనా మినపప్పు ఎక్కువైనా వేరేలా ఉంటుంది.
నూనె కాదు.
ఆయిల్ కాగిందో
కాయిందక్క.
సాయంత్రం 7:00కల్లా, 6, 7 ఇంట్లోనే ఉంటావు కదా.
లేదో అని చెక్ చేసి చిన్న పిండి ముద్ద తీసుకొని వేసి చూసుకోవాలి. ఇక్కడ ఏంటంటే ప్రతిదీ కూడా మ్యాటరే. గ్యాస్ కరెక్ట్ ఫ్లేమ్లో ఉండాలి, హై ఉండొద్దు, లో ఉండొద్దు. ఎప్పుడు హై ఉండాలో ఎప్పుడు లో ఉండాలో కూడా తెలుసుకోవాలి. నెక్స్ట్ పూర్ణం వేసేటప్పుడు కూడా జాగ్రత్తగా ఆ పిండిని పైకి కిందికి అనుకుంటూ దానికి మంచిగా పిండి పూర్ణంకి చుట్టూత పిండి ఇట్లా సెట్ అయ్యేలాగా మంచిగా దాన్ని
5:00కంట గేమ్స్.
5 గంట మేడమ్స్.
వేసుకోవాలి.
4 అవుతున్నట్టు.
మామూలుగా వేసేసుకోండి బట్టలు హెవీ లేకుండా, ఎగరాలి కానీ దూకేటప్పుడు మీకు రాదు మళ్ళీ.
నెక్స్ట్ మేము ఆల్మోస్ట్ కేజీ శనగపప్పు అని చెప్పాను కదా. సో మేము తీసుకున్న సైజుకి ఆల్మోస్ట్ 100 పూర్ణాల వరకు అయి ఉన్నాయి, 100 ప్లస్ అయినాయి.
డ్యాన్స్ అయిపోయినాక, పూజ అయిపోయినాక. నీకు తగ్గిందని జ్వరం?
అంటే ఇంకొంచెం పూర్ణం పెద్ద సైజ్ తీసుకుంటే మేబీ అంత తక్కువ ఉండొచ్చు.
రెడీ అయ్యిరండి.
బట్ మేము మీడియం సైజ్ తీసుకున్నాం.
తినండి ముందు, ఫుల్గా తినేసేయండి ఫస్ట్.
ఒకటి తినే దగ్గర ఇంకో రెండు తింటారు, నష్టమేముంది, ఒకటే పెద్దగా ఎందుకు అని చెప్పేసి.
ఆ, చెప్పిందా నీకు? ఇది ఇస్తే తింటదంట.
అమ్మో ప్లీజ్ ప్లీజ్, చాలు మిగిలి మీకే, మీకోసం నేను ఎక్కువ వేసా తెలుసా.
నేనేమనుకున్నానంటే యాక్చువల్గా ఆ పూర్ణం ఉంది కదా, అది పూర్ణం కాదు, ఆ పిండి ఉంది కదా, సరిపోతుందో సరిపోదో, చాలా పూర్ణం ఉంది అనుకున్నాను.
70.
బట్ అక్క అంటూనే ఉన్నారు లేదు సరిపోతుంది, కరెక్ట్గా సరిపోతుంది అని చెప్పేసి.
మనిషికి ఒకటే ఇస్తాం ఎంతమంది వచ్చినా.
బట్ ఆ పిండి వేసిన తీస్తూ ఉంటే వస్తూనే ఉంది, సరిపోయింది, కరెక్ట్గా సరిపోయింది.
100కి వేసాం, 100కి వేసాం క్రాంతి, 100కి వేసాం.
ఇంకొంచెం పిండినే ఎక్స్ట్రా మిగిలింది, పూర్ణమే అయిపోయింది.
ఉంటే ఉంటాయి ఇంట్లో.
అలా వేసేటప్పుడు కూడా జాగ్రత్తగా వేసుకోవాలి.
నేను రెండు రకాలుగా వేసా, మిగిలితే మిగిలితే, లేకపోతే లేదు.
ఇన్ కేస్ ఒకవేళ ఎక్కడైనా పూర్ణం
అదే
బయటకు వస్తుంది అన్నప్పుడు ఆ కొంచెం అక్కడ
సైజు కొంచెం పెంచమంటారా చాలా?
వద్దు, ఇంత ఉంటాను మరి.
పిండిని అప్లై చేసి ఇట్లా చిన్న వేలుతో ఇట్లా రాసేస్తే అది మళ్ళీ క్లోజ్ అయిపోతుంది అనమాట.
అదే పెంచనా అంటున్నా. వద్దా? పెంచనా?
ఇది ఒక టిప్ గుర్తుపెట్టుకోండి పూర్ణాలు వేసేటప్పుడు.
పెంచనా వద్దా?
ఈ సైజ్ చాలరా.
చాలుగా.
ఎందుకంటే ఒక్కసారి అది బయటకు వచ్చేసింది అనుకోండి, ఆయిల్ మొత్తం పాడైపోతుంది.
ఓకే.
నెక్స్ట్ టర్న్కి వేసేవన్నీ కూడా ఇట్లా నల్లగా
నెయ్యి వేసి మరి ఉల్లిపాయ
అవును.
అంటుకుంటాయి అన్నమాట. సో అలా కాకుండా వేసేటప్పుడు కొంచెం
ఒక పూర్ణం 10 రూపాయలు, 500 పూర్ణాలు అంటే 5,000.
అంటే ఇట్లా చేసిన పూర్ణాలా?
ఒకవేళ బయటకు వస్తుంది అని డౌట్ ఉంటే అది కొంచెం తీసి బయటకు పెట్టి దాన్ని కొంచెం ఇలా పిండి అంటించామనుకోండి, అది లాక్ అయిపోతుంది.
ఇప్పటికి అసలు వేసిన పూర్ణం వేసిన ఒక్కడి కాడ కాదు,
అంటే వేసిన పూర్ణ మంచిగా వచ్చినాయి.
మంచిగా ఇట్లా నూనె చేదకుండా, నూనె చేదలేదు పూర్ణం అసలు. ఆ పంచిపెట్టే తర్వాత భోజనాలకు వచ్చారుగా, పూర్ణాలు ఎవరితో చేపించారండి, ఎవరు చేపించారు? నేను అంత డేర్గా ఇక్కడ అమ్మవారు చేస్తాలే అయితే 500 పూర్ణాలు అయ్యి పేరు పైన
ఇప్పుడు ఈ పనులన్నీ కూడా ఒక్కరు చేస్తే ఏంటంటే కొంచెం స్ట్రెస్ఫుల్గా
ఎంత ఎంత పోసారు?
ఒక్కొక్కరిదే ఎంతో పోసారు అప్పుడు.
గాబరా గాబరాగా ఉంటుంది. బట్ ఇలా కలిసి చేసుకున్నప్పుడు ఏమవుతుందంటే
ఒక్కోసారి ఎంత చేసినా అట్లాగే ఉంటుంది మమత నువ్వు.
కుంకుమ పూజ రోజా?
మాట్లాడుకుంటాము, వాళ్ళ ఎక్స్పీరియన్సెస్ షేర్ చేస్తుంటారు,
ఎప్పుడు?
అది కుంకుమ పూజ రోజున ఏం చేద్దాం
వింటూ ఉంటాం, పని చేస్తుంటాం, చేసినట్లే అనిపించదు.
ఎవరు చెప్పారు?
అని చెప్పాడుగా పంతులు.
మంచి ఇన్పుట్స్ని తీసుకుంటాం కాబట్టి
అవునా?
అంటే అన్నీ ఎక్కువ ఎక్కువ కాదు,
నెక్స్ట్ టైం ఓకే మనం కూడా ఇలా
తలా ఒకటి చేసుకుని అన్నాడా?
నేను అన్నా ఎక్కువ ఎక్కువ మళ్ళీ అన్నదానం ఉంది కదా రోజు మనకి.
చేయాలి అని అదొక ఉంటుంది కదా. నాకు అలా ఇష్టం అనమాట.
ఫోన్ జాగ్రత్త మీకు కాదు ఇక్కడ రావట్లేదు బాబు రోజు.
అదే ఒక్కదాన్ని చేయాలి, ఒక్కలం చేయాలి అని అంటే కొంచెం ఆ స్ట్రెయిన్ వేరే ఉంటుంది. సో మేమేం చేసామంటే ఇద్దరం కూర్చుంటున్నాం కదా, వేరు వేరుగా ఎందుకు వంటలు చేయడము, ఇద్దరం కలిసే చేద్దామని చెప్పేసి సామాగ్రి అంతా తెప్పించుకొని ఇద్దరం కలిసి చేసామన్నమాట.
నెయ్యి దాంట్లో పెడితే బాగుంది, చల్లగా ఉంది వాతావరణం. నేను నువ్వు వచ్చేటప్పటికి బాగున్నాయంట, అలా నెయ్యి వేసుకుని వేడి చేసుకుని తిన్నారంట. ఏంటి
ఏం కాదు.
నేను ఎక్కువ వంటలు చేయను, సరదా అలా అదే అంటారు. ఇప్పుడు ఇది ఉందంటే ఇది కడిగి.
ఇంకా గణేష్ దగ్గర పూజ ఆల్మోస్ట్ స్టార్ట్ అయిపోయింది. పంతులు గారు కూడా 9 అలా ఆ టైంకి వచ్చారు, అయిపోయింది. ఇంకా అయిపోయాక ఏంటంటే ప్రతిరోజు ఇలా రోజు కోలాటం వేసుకునే వాళ్ళం అనమాట. అందరం కూడా సరదా సరదాగా చాలా చాలా బాగా అనిపించిందండి. నిజంగా చెప్పరు, we are human beings కదా, అంటే మనం ఎప్పుడూ కూడా అదే మూసగా అదే రొటీన్గా ఉండకూడదు. అప్పుడప్పుడు ఇలాంటివి చేసుకుంటూ ఉంటే మనకి కమ్యూనిటీ పెరుగుతుంది. కమ్యూనిటీ పెరిగినప్పుడు కొంచెం ఒకలాంటి మంచి ఫీలింగ్, మంచి వైబ్ అనేది అనిపిస్తుంది. ఆ 9 డేస్ కూడా ఎక్కడ కూడా ఎవరికి ఏ డిస్టర్బెన్స్ లేకుండా, ఏ డిఫరెన్సెస్ ఆఫ్ ఒపీనియన్ రాకుండా ఒకరికొకరం చాలా బాగా కోఆపరేట్ చేసుకున్నాము. ఆ కోఆపరేషన్ తోటి అన్నదానం కూడా చాలా సక్సెస్ అయిందనమాట. ఇంకా పిల్లలైతే ఎంత బాగా ఎంజాయ్ చేశారో, వాళ్ళని చూస్తూ అలా చూడముచ్చటగా చిన్న చిన్న పిల్లలు కూడా క్యూట్ క్యూట్గా దేవుడి దగ్గర కూర్చొని మంచిగా భజనలు చేశారు, పాటలు పాడారు. పంతులు గారు చెప్పే కొన్ని కొన్ని థింగ్స్ ఉంటాయి కదా, గుంజీలు తీయండి, భజన చేయండి, ఇలా చేయండి, అలా చేయండి అంటే వాళ్ళు అన్నీ చక్కగా ఫాలో అయ్యారనమాట. ఇలాంటివి అప్పుడప్పుడు ఉంటేనే కొంచెం బాగుంటుంది అనిపించింది. లేదంటే మళ్ళీ ఇంట్లో కోసం తింటాము, టీవీ, ఫోను ఇలా ఇదే ఉంటుంది కదా. సో ఇలా ఉండడం వల్ల ఏంటంటే పిల్లలు కూడా చక్కగా ఎంజాయ్ చేస్తారు. వాళ్ళకి రిలేషన్స్, పిల్లలు తోటి పిల్లలతో ఎలా ఉండాలి ఏంటి కమ్యూనికేట్ అవుతున్న కొద్దీ, కొంచెం ఎక్స్ప్లోర్ చేస్తున్న కొద్దీ వాళ్ళకు కూడా ఆ బాండింగ్, ఆ రిలేషన్స్, ఆ ఫ్రెండ్షిప్నెస్ అనేది పెరుగుతుంది. సో ఇది మేము చేసుకున్నామండి. ఇంకా మీరు కూడా అందరు చాలా బాగా సెలబ్రేట్ చేసుకున్నారని అనుకుంటున్నాను. ఆ గణేష్ నవరాత్రులు అయితే చాలా చాలా బాగా సెలబ్రేట్ చేసుకున్నాము. ఆ గణేష్ వినాయకుడి దయ మన మీద ఎప్పుడూ ఉండాలని, వినాయకుడి కృప కటాక్షాలు మన మీద ఉండాలని, మంచి సద్బుద్ధిని, మంచి జ్ఞానాన్ని అందరికీ ప్రసాదించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియోని అయితే ఎండ్ చేస్తున్నాను.
ఇక్కడి వరకు వీడియో చూసినందుకు చాలా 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 thanks అండి. ఈ వీడియోలో ఏ పాయింట్లో అయినా మీకు బాగుంది, ఈ పాయింట్ బాగుంది, ఇది యూస్ఫుల్ అవుతుంది అని అనిపిస్తే తప్పకుండా ఒక లైక్ ఇచ్చి మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను వీడియోస్ అన్నీ తీసి పెట్టుకునేది ఏంటంటే నాకు ఒక మెమరీ లాగా ఉంటుంది అని చెప్పేసి, అంతేగాని యూట్యూబ్ కోసమే సపరేట్గా వీడియోస్ అయితే చేయట్లేదు ప్రజెంట్.
ఇంకా ఫర్దర్గా చెప్పాలంటే నాకు మెమొరబుల్గా ఉండడమే కాదు, నాకు తెలిసిన ఏదైనా విషయాన్ని ఇది యూస్ఫుల్ అవుతుందేమో వీళ్ళకి చెప్తే అని అనిపించింది కూడా పెడుతున్నాను. సో నాకు మెమొరబుల్గా ఉంటుంది, చూసే వాళ్ళకు కూడా ఏదైనా ఒక ఇన్ఫర్మేషన్ వచ్చింది, లేదంటే ఒక ఫీల్ గుడ్లా ఉంది, కాసేపు బాగుంది అనిపిస్తే తప్పకుండా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ముందు ముందు కూడా చాలా మంచి మంచి కంటెంట్ని, మంచి మంచి వీడియోస్ని అయితే ప్రజెంట్ చేద్దామని అయితే అనుకుంటున్నాను. దానికి మీ సపోర్ట్ అయితే చాలా చాలా అవసరం ఉంటుంది. మీరు ఏదైనా నాకు ఫీడ్బ్యాక్ ఇవ్వాలి అనుకుంటే తప్పకుండా కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేసుకోండి. సో that నేను బెటర్ అవ్వడానికి ట్రై చేస్తాను. And that's it. Thank you so much for watching the video till the end.